మెడలో గంటల సవ్వడులతో ముందుకు కదులుతున్న ఎడ్లు, అరకపట్టిన రైతు నోట జానపదం. సాగులో ఎంత యాంత్రీకరణ పెరిగినా పల్లె శివారులో ఇప్పటికీ కనిపించే కమనీయ దృశ్యమిది. ఖరీఫ్ సీజన్ దగ్గర పడుతూ ఉండటంతో గ్రామాల్లో సాగు పనులు మొదలయ్యాయి. చేనును దుక్కి చేసి విత్తనం పెట్టేందుకు రైతులు కదులుతున్నారు. అయితే నాగలి వారిదే, చేను దున్నేది వారే, కానీ ఎడ్లు మాత్రం వారివి కావు. ఎడ్లను ప్రాణంగా చూసే రైతులు అద్దెకు తీసుకువెళ్లి వ్యవసాయం చేస్తున్నారు. ఇక నిజామాబాద్ జిల్లాలో ఏళ్లుగా ఈ సంస్కృతి కొనసాగుతోంది. అద్దె ఎడ్ల కోసం పోటీపడి రైతులు అడ్వాన్సులు చెల్లిస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో అద్దెడ్ల వ్యవసాయంపై ప్రత్యేక కథనం.
పశువులను ప్రాణంగా చూసే రైతన్నలు పశువులను ఎందుకు తెగ నమ్ముతున్నారు? వ్యవసాయానికి ఎడ్ల అవసరం ఉంటే రైతన్నలు ఏం చేస్తున్నారు? పాడి పశువు కలిసి ఉంటేనే రై గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. కానీ ఇప్పుడు ఆ పాడి లేదు, గ్రామాల్లో కళ కూడా తప్పింది. ఇంతకీ నిజామాబాద్ జిల్లాలో వ్యవసాయానికి ఎడ్ల అవసరం ఉంటే ఏం చేస్తున్నారు? ఆ కథా కమానుషి ఏందో ఇప్పుడు తెలుసుకుందాం.
వ్యవసాయంలో యాంత్రీకరణ పెరగడంతో ఎడ్లు, నాగలి వాడే రైతుల సంఖ్య తగ్గుతోంది. మరోవైపు పశుగ్రాసం లేకపోవటం, ఎడ్ల పోషణ భారం కావడంతో కొంతమంది పశువులను అమ్ముకుంటున్నారు. పశుగ్రాసం లేకపోవడం, ఎడ్ల పోషణ భారం కావడంతో అయితే కొన్ని పంటల సాగు కోసం ఎడ్లు తప్పనిసరి కావడంతో ఎడ్లు లేని రైతులు వాటిని కిరాయికి తెచ్చుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లాలో కొంతమంది కొన్నేళ్లుగా సీజన్ ప్రారంభంలో వేల రూపాయలు చెల్లించి ఎడ్లను అద్దెకి తీసుకుని పనులు చేసుకుంటున్నారు. వ్యవసాయంలో ఖర్చులు పెరగడం, పశుగ్రాసం కొరత వల్ల రైతులు పశువులను పెంచటం లేదు. కేవలం పాల కోసం గేదెలను పోషిస్తున్నారు. విత్తనాలు వేసే సమయంలో నాగలి తప్పనిసరి కావడంతో కొన్నేళ్లుగా ఎడ్లను అద్దెకు తీసుకుని పనులు చేసుకుంటున్నారు. వ్యవసాయంలో సాంకేతికత పెరిగి ట్రాక్టర్లు, ఇతర వాహనాల వినియోగం పెరిగింది. ఎడ్ల వాడకం గణనీయంగా తగ్గింది. ఎడ్లను పెంచటం రైతులకు భారం కావడంతో రాను రాను తగ్గించుకుంటున్నారు. ఒకప్పుడు పల్లెల్లో ఇంటికో జత ఎడ్లుండేవి. ప్రస్తుతం ఇంటికో ట్రాక్టర్ వచ్చింది. అయితే ఎన్ని యంత్రాలున్నా పసుపు, మొక్కజొన్న, సోయా సాగుకు ఎడ్లు తప్పనిసరి కావడంతో బాడుగకు ఎడ్లను తీసుకెళ్తున్నారు. దాంతో నిజామాబాద్ జిల్లా బాల్కొండ అంగడి అద్దె ఎడ్లకు కేరాఫ్ అడ్రస్గా మారింది. నెల చొప్పున ఎడ్లను రైతులకు అద్దెకిచ్చి వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు. కొందరు నెల చొప్పున అద్దెకు తీసుకుంటుంటే మరికొందరు వారం చొప్పున అద్దె చెల్లించి ఎడ్లను తీసుకెళ్తున్నారు. మార్కెట్లో ఎడ్ల ధర ఎంత పలుకుతుందో అంత నగదు అడ్వాన్సుగా చెల్లించి బసవన్నలను అద్దెకు తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు మా తండ్రి రెండరకలు పెట్టి దున్నిండు, మేము ఒక్కరక మేపేంత శక్తి కూడా లేదు.
ఎందుకు?
ఎందుకంటే ఇలా రేపు బైకులు, నా కొడుకు అయితే గడ్డ గడ్డ అయిపోరంటే నాకు గొయ్యరాదు అంటాడు. అటు ఉండవు ఏం చేయాలి?
అందుకే ఇప్పుడు ఒక సీజన్ ఇత్తనాలు వేసే సీజన్ కాబట్టి మేము ఇక్కడికి ఇలా కొండపోయి ఇత్తనాలు వేసుకొని మళ్ళీ వాళ్ళ వాళ్ళకు వాపసు ఇస్తాం. ఉంటుంది ఎడ్ల తీరు ఉంటుంది, డెబ్బై ఉంటుంది, అరవై ఉంటాయి, యాభై ఉంటాయి ఇట్లా.
ఎంత పెడతారు అడ్వాన్స్?
ఇప్పుడు అడ్వాన్స్ పెట్టే పైసలలో కూడా మాకు ఎడ్లు వస్తాయి అసలు, కానీ తీసుకున్నాం. అవి నేను ఏం చేయాలి అవుతున్నాం కాగానే మళ్ళీ చేసుడే, మరి తీసుకున్నాడు ఎందుకని చెప్పి అట్లా.
అంటే మేపుడు కాకనా?
మేపుడు కాకనే నేనేమంటున్నా, నాకు నేనున్నా, నేను ఇంత వేస్తున్నా, నా కొడుకు అయితే ఆయన తోడు గడ గడ్డ అయిపోయారంటే నాకు ఎయ్యరాదు అంటాడు. అందుకని ఎడ్లను తెచ్చుకునేందుకు నేను ఎటుగా ఊరుకోతా, అవిట పరిస్థితి ఏంది, నీళ్ళు పెట్టరు గడ్డ వేయరు, అవి తెచ్చుకుని ఏం లాభం, అవిట కలకలద్దు అని చెప్పి బంద్ చేసుడు.
బాల్కొండ సంతలో అద్దె ఎడ్ల వ్యాపారం జోరుగా సాగుతుండటంతో నిజామాబాద్తో పాటు ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల రైతులు బాడుగకు ఎడ్లను తీసుకెళ్తున్నారు. వ్యాపారి నుంచి అద్దె తీసుకున్న నాటి నుంచి వాటి మేత, నివాస ఖర్చులు రైతులే భరించాల్సి ఉంటుంది. విత్తనాలు వేసే సమయంలో నాగలి తప్పనిసరి కావడంతో కొన్నేళ్లుగా ఎడ్లను అద్దెకి తీసుకుని పనులు చేసుకుంటున్నట్లు చెప్తున్నారు అన్నదాతలు. ఎడ్లను కొనే స్తోమత ఉన్నా వాటిని సాకే పరిస్థితి లేక ఎక్కువ మంది రైతులు అద్దెకు ఎడ్లను తీసుకునేందుకే ఆసక్తి చూపుతున్నారు.
అద్దెకు తీసుకుపోతున్న ముప్పై వేలు నలభై వేలు ముప్పై వేలు పెట్టి ఒక నెల నెలకు ముప్పై వేలు పెడితే ఇప్పుడు పసుపు ఏం పెద్ద ధరలు లేవు. ఇక వేద్దామంటే ట్రాక్టర్లతో అనుకూలం లేదు, వర్షం పడితే. ఈ పసుపు కోసము ఖచ్చితంగా ఎడ్లు అవసరమే. జాగా లేక మేపడానికి జాగా లేదు ఎడ్లకు.
పెంచడానికి దీనికి తేడా ఏందంట?
అంత మొత్తం డెవలప్ అయింది భూమి, ఎక్కడ కూడా ఒక గుంట కూడా పడితే లేకుండా అయింది. ఇంతకుముందు ఏంటంటే ఒక రైతు పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు ఎడ్లకు ఉంచుకుంటుండే, ఐదు ఎకరాలు చేసుకుంటుండే. ఇప్పుడు మొత్తం ఐదు ఎకరాలు కాదు, ఇంకో లీజుకి చేసుకుంటుండ్రు కొందరు. ఆ పరిస్థితి అట్లా వచ్చింది. ఇప్పుడు ఎడ్ల వేద్దామంటే గడ్డి లేదు, ఏమీ లేదు. అవి ఇట్లా కిరాయికి తీసుకుంటున్నాం.
అందుకే పెంచే బదులు ఇట్లా.
వరి కోసేది కూడా మిషన్ వచ్చేసింది. అది మీదికి గడ్డి ఎత్తే ఎడ్లకు గడ్డే లేదు, అంత పరిస్థితి. పాపం అవి ఇటు కూసురు ఎందుకు పోసుకుంటారు అని ఎడ్లు లేవు, ఏం లేవు.
నెల రోజుల పాటు ఒక రైతు ఇంట్లో సేవ చేసే ఎడ్లు మరో నెలలో ఇంకో రైతింటికి వెళ్తున్నాయి. జత ఎడ్లకు యాభై నుంచి డెబ్బై వేలు అడ్వాన్స్ చెల్లిస్తే ఎడ్లను అద్దెకిస్తున్నారు. నెల పూర్తయ్యాక ఇరవై నుంచి ముప్పై వేలు కిరాయి తీసుకుని మిగతా మొత్తం రైతులకు తిరిగిస్తామని వ్యాపారులు చెప్తున్నారు. ఎడ్లకేదైనా జరిగినా మరణించినా అడ్వాన్స్ను తిరిగి ఇవ్వమంటూ ఒప్పందం కుదుర్చుకుంటారు.
ఆ ఎడ్ల కన్న కాళ్ళు పండ్లు కొమ్ములు చూసుకొని యాభై వేలకు ఇస్తారు. మించి ఎడ్లు ఏరుకుంటే డెబ్బై వేలకు ఇస్తారు. డెబ్బై వేలు ఇస్తే యాభై వేలు జమ పెట్టాలా. చిన్న ఎడ్లు యాభై వేలు ఇస్తే పదివేలు పట్టుకొని నలభై వేలు ఇస్తారు. పసుపు, పత్తి, మక్క ఇవన్నీ వేసుకొని నెల రోజులు ఉంచుకొని మళ్ళీ పంపిస్తాం. ఎడ్లు ఇంటి ముందు అంటే ఇప్పుడు మాకే రెండు ఎడ్లు ఉండే, రెండు లాగేలు ఉండే. అందరికీ ఫోన్లు బైకులు అలవాటై గడ్డి సరిగ్గా వేయక అరే ఆ రెడీమేడ్ తెచ్చుకొని అప్పుడు మనం పని చేసుకొని ఈ రెంట్ తీసుకున్నదే అలవాటు అయిపోయి ఇక్కడికి అత్తే దొరుకుతాయని కూడా ఆలోచన బట్టి కూడా అలా ఒక రూపాయి ఎక్కువ పోతే కానీ మనకు అక్కడ తయారు దొరుకుతున్నాయని చెప్పేసి కూడా మేతలు కరెక్ట్ లేక అన్నీ అవన్నీ అవైలబుల్ లేక కూడా రెడీమేడ్ అలవాటై తీసుకొని ఇలా ఎడ్లుంటే ఇక్కడ ఓవరాక చేయరాక అని కూడా సుఖంకు అలవాటై కూడా ఇక్కడ తయారుకు బేరకల దగ్గర దొరుకుతుందని చెప్పేసి తీసుకొని వచ్చి వాటిని తీసుకుపోయి పైసలు కట్టేసుకొని నెలన పదిహేను రోజుల పదిహేను రోజులు అయితే పదివేలు కట్టేసుకుంటారు.
పెంచడం భారము, రెడీమేడ్ కలర్
నెల ఉంచుకుంటే ఇరవై వేలు కట్టేసుకొని మన మిగతా అడ్వాన్స్ పైసలు వాపసు ఇచ్చేస్తారు.
అంటే మన
మా దగ్గర చాలానే ఎడ్లు ఉంటాయి. ఇటు సరే ఇటు సరే వచ్చేదాకి అంటే ఎడ్లు తక్కువగానే వస్తాయి. ఎందుకోసం అంటే మేము కూడా ఒకటి రెండు జతలు అమ్ముడు కొనుడు చేస్తాం కాబట్టి ఈ సీజన్లో ఒక నెల రోజులు అద్దెకిస్తాం. యాభై నుంచి ఎనభై దాకా అట్లా అద్దెకిస్తాం. అవి రిటర్న్లో పది పదిహేను వేలు తీసుకొని మళ్ళీ మా ఎడ్లు మాకు పట్టుకొని పత్తుల గుంటలు పనిచేస్తాయి. ఎందుకోసం అంటే మా ఎడ్లు అక్కడ మా అక్కడ ఎడ్లు అంటే బాగా ప్రేమగా చూస్తాం అన్నట్టు. ఎటువంటి ఎడ్లు అయినా కానీ మేము ఆలగిలకు అమ్మమన్నట్టు. అవి ఎంత మటుకైతే పని చేస్తాయి అంతా ఆ ముసలైన దాకా ఉంచుకొని పని చేసుకొని సా సాగనంపేది లేదు, ఇంటికన్నా ఉంచుకుంటాం అన్నట్టు.
కర్ణుని చావుకు సవాలక్ష కారణాలన్నట్టుగా ఎడ్ల అద్దెకు రైతులు సవాలక్ష కారణాలు చెప్తున్నారు. పశుగ్రాసం కొరతతో ఎడ్లను అమ్ముకుంటున్న రైతులు అద్దెకు తెచ్చి తమ పనులు చేసుకుంటున్నారు.
వ్యవసాయంలో రైతన్నలకు బాసటగా నిలిచే బసవన్నల స్థానంలో యంత్రాలు, ట్రాక్టర్లు వచ్చాయి. ఎడ్లను సాకే స్థితిలో లేని రైతన్నలు చూసి కాడెడ్లు కన్నీరు కార్చే పరిస్థితి వచ్చింది. వ్యవసాయానికి బాడుగ ఎడ్లను తీసుకొచ్చే దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికైనా ఈ పరిస్థితుల్లో మార్పు రావాలని మనం ఆశిద్దాం. కెమెరామెన్ రాజుతో బాల్కుమార్, hmtv, Nizamabad.